నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ Aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు గురువారం అక్టోబర్ ఇరవై మూడవ తేదీన తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, దర్శనం కోసం ఎంత సమయం పడుతోంది, ఎంతమందికి దర్శనం లభించింది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టీటీడీ నుండి వచ్చే ప్రతిరోజు వార్తలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా నిన్న బుధవారం అక్టోబర్ ఇరవై రెండవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఒక్క మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు మూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు. ఇప్పుడు ఈరోజు గురువారం అక్టోబర్ ఇరవై మూడవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ఇరవై ఒక్క కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు పదహారు నుండి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు నాలుగు నుండి ఆరు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు రెండు నుండి నాలుగు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. గమనిక, ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు. అక్టోబర్ ఇరవై మూడవ తేదీకి సంబంధించిన ఎస్ఎస్డి దర్శనం టోకెన్లు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం ఒకటి గంటల నుండి ఇచ్చారు. ప్రతిరోజు టోకెన్ల కోటా పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం నాలుగు గంటలకి ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం ఒకటి లేదా రెండు గంటలకే ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మీ ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకుని వెళ్ళండి. అయితే టోకెన్లు ఎప్పుడైపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది. అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే కృష్ణాతేజ వద్ద ఉన్న క్యూ లైన్ నుండి అయితే మీరు ఎంటర్ అవ్వచ్చు. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్ళాలి. అలాగే మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయల టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు.
శ్రీ కపిలేశ్వరాలయంలో విశేష పూజ హోమ మహోత్సవాలు ప్రారంభం. తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో బుధవారం గణపతి హోమంతో విశేష పూజ హోమ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆలయంలో నెల రోజుల పాటు హోమ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. గణపతి హోమం చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే విఘ్నాలు తొలగుతాయని అర్చకులు తెలిపారు. ఈ సందర్భంగా ఉదయం పంచమూర్తులకు పాలు, పెరుగు, తేనె, చందనం, విభూదితో విశేషంగా స్నాపన తిరుమంజనం నిర్వహించారు. సాయంత్రం గణపతి పూజ, పుణ్యహవచనం, వాస్తుపూజ, పర్యగ్నికరణం, మృత్సంగ్రహణం, అంకురార్పణ, కలశస్థాపన, అగ్నిప్రతిష్ఠ, గణపతి హోమం, లఘుపూర్ణాహుతి నిర్వహించారు. అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో గణపతి స్వామివారి హోమం జరగనుంది. అక్టోబర్ ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరవ తేదీ వరకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి హోమం మూడు రోజుల పాటు ఘనంగా జరగనుంది. అక్టోబర్ ఇరవై ఏడున దక్షిణమూర్తి హోమం అనంతరం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్ల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన శ్రీ నవగ్రహ హోమం జరగనున్నాయి. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన కాలభైరవ హోమం జరగనుంది. అక్టోబర్ ముప్పై నుండి నవంబర్ ఏడవ తేదీ వరకు శ్రీ కామాక్షి అమ్మవారి హోమం అంటే చండీ హోమం. నవంబరు ఎనిమిది నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి హోమం అంటే రుద్రహోమం నిర్వహించనున్నారు. నవంబర్ పద్దెనిమిదిన మహాశివరాత్రి శ్రీ శివపార్వతుల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. గృహస్థులు ఐదు వందల రూపాయలు చెల్లించి ఒకరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికే అన్నప్రసాదం అందజేస్తారు. నవంబర్ పంతొమ్మిదిన ధర్మశాస్త్ర హోమం, నవంబర్ ఇరవైవ తేదీన శ్రీ చండికేశ్వర స్వామివారి హోమం, త్రిశూల స్నానం, పంచమూర్తుల తిరువీధి ఉత్సవం నిర్వహించనున్నారు. పవిత్రమైన కపిలతీర్థంలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి క్షేత్రంలో హోమాల్లో పాల్గొనడం ఎంతో పుణ్యఫలమని అర్చకులు వెల్లడించారు.
మీకు ఇంకా తిరుమల తిరుపతికి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు. డైలీ టీటీడీ వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.